Hello guys, welcome back to Shiva Vibes. Please ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకురా. అఖండ కలెక్షన్స్ ఏం రావట్లేదు భయ్యా. అసలు ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా చెప్తున్నాడు. నెట్లో కొన్ని చూపిస్తున్నాయి, ప్రొడ్యూసర్ చూస్తే అసలు లెక్కలు మాత్రం ఎవ్వడికి తెలిసే ప్రసక్తి లేదు. ఎవడు పడితే వాడు వేసుకుంటూ పోతున్నాడు, ఏది ఇంత ఇది ఇంత అని. అసలు లెక్కలే కదా, లెక్కలు ఎక్కడో ఉన్నాయి అని వాళ్ళ కాన్ఫిడెన్స్. ఎస్, అండ్ కొంతమంది చూస్తే ఇంత వచ్చింది, ఇంత వచ్చింది, ఇంత వచ్చింది అని. సో వెబ్సైట్ల ప్రకారం అయితే బొమ్మగా రాసుకుంటూ పోతున్నారు ఓడు ఓరు తర. సో ఇప్పుడు రియాలిటీ ఏంట్రా, ఎంత వచ్చాయో మనకు క్లియర్గా మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు చూసుకుంటే మూడు రోజులు కనుక, అంటే సోమవారం వదిలేద్దాంలేండి నిన్నటిది. ఈ మూడు రోజులకి గాను ఒక అక్షరాల యాభై ఒక్క కోట్ల అరవై ఐదు లక్షల షేర్ వచ్చింది భయ్యా. అంటే సింపుల్గా చెప్పాలంటే fifty one point six five crore share వచ్చిందనమాట. ఓకే, అంటే గ్రాస్ వచ్చేసి eighty five to eighty seven gross మనం ఖచ్చితంగా చెప్పలేం, ఎయిటీ ఫైవ్ టు ఒక నైంటీ లోపల ఉండొచ్చు గ్రాస్ అయితే. సో ఈ రకంగా వచ్చింది ఆ త్రీ డేస్ కనుక. సో ఇంకా ఈ మండే ఎంత వచ్చిందిరా అంటే ఈ fifty one point six five crore share కాస్త fifty six point seven sorry sorry fifty seven point six five crore share అయిందనమాట. అంటే సిక్స్ క్రోర్ షేర్ వచ్చింది మండే నిన్న. సో అంతే భయ్యా. సో అంత వీక్గా ఏం లేదు, బాగానే వచ్చింది, పర్వాలేదు, మంచి పర్ఫార్మెన్సే. సో ఇంకా ఈ ట్యూస్డే వెనస్డే ఇలా కొంచెం పెంచుకుంటూ పోతుంటే ఇదే స్ట్రాటజీని ఇదే మెయింటైన్ చేస్తే ఫైవ్ సిక్స్ గ్యారంటీగా బ్రేక్ ఈవెన్ అసలు ఎంత ఉందో కూడా చాలా మంది తెలీదు. ఇక ప్రొడ్యూసర్ చూసుకుంటే వాళ్ళు అసలు బ్రేక్ ఈవెన్ ఎంత ఉందో మాకు తెలుసు, డిస్ట్రిబ్యూటర్ మేము ఎంత ఇచ్చామో వాళ్ళకి తెలుసు. సో ఎంత బ్రేక్ ఈవెన్ కూడా ఎవడు చెప్పలేడు అంటున్నారు. సో చూద్దాం, వాళ్ళకి వదిలేద్దాం. బట్ నాకైతే ఖచ్చితంగా ఈ సినిమా ఎనభై కోట్ల షేర్ దగ్గరికి వెళ్ళి ఆగుతుందని నేనైతే అనుకుంటున్నా. అన్డౌటెడ్లీ ఎనభై నుంచి తొంభై కోట్లు కూడా రావచ్చు. సో మీరెంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎన్ని కోట్లు రావచ్చు తప్పకుండా మన కామెంట్ తెలియజేయండి. అండ్ మొత్తానికైతే చాలా మంది ఓ అరే మూడు రోజులు కలిపి నలభై కోట్లు గ్రాసే, మూడు రోజులు కలిపి ముప్పై కోట్లు గ్రాసే అంటున్నారు. ఏదో ఒకటో రెండో వెబ్సైట్లు మాత్రమే అలా చిల్లర వచ్చిందిరా అని ఆ విధంగా రాస్తున్నారు. కానీ మ్యాక్సిమం వెబ్సైట్లు అంటే ఒక ఇరవై వెబ్సైట్లు ఉంటే అందులో ఒక పదహారు వెబ్సైట్లు మినిమం టు మినిమం ఇప్పుడు నేను చెప్పిన విధంగానే ఉంటాయి భయ్యా, అంతకు మించి కూడా తక్కువ అస్సలు ఉండవు. ఇంకా నేను ఒక ముక్కలో చెప్పాలంటే ఇది మాత్రం చాలా తక్కువే అని చెప్పాలి భయ్యా అఖండ టూ సినిమాకి అయితే. ఎస్, ఎందుకంటే అఖండ టూ సినిమాకి ఎక్కువ ఒక హండ్రెడ్ క్రోర్ షేర్ పడిపోవాల్సింది ఒక ఐదు ఆరు రోజుల్లో. బట్ ఆ సూచనలు అయితే నాకు కనపడడం లేదు. ఇంకా లాంగ్ రన్లో కూడా హండ్రెడ్ షేర్ కొడుతుందని నమ్మకం అయితే నాకు అస్సలు లేదు భయ్యా ఈ సినిమా అయితే, అందులో డౌట్ అయితే లేదు. బట్ చూద్దాం, ఏమో ఏమైనా మ్యాజిక్ జరుగుతుందా అంటే జరగదులేండి, ఇది మ్యాజిక్ జరగడానికి ఏమైనా మ్యాజిక్ షోనా. సో మొత్తానికి అయితే సినిమా ఓకే ఓకే పర్వాలేదు అనే విధంగా టాక్ వచ్చింది. సో నేను కూడా ఓకే ఓకేనే అనుకున్నా. సో చాలా మంది ఓకే ఓకేనే ఉంది. ఈ రేంజ్లో ఈ రేంజ్ టాక్కి ఈ రేంజ్ కలెక్షన్స్ ఎక్కువే అని చెప్పుకోవచ్చు. సో మీరేమంటారు, మీ ఎవరైనా మన కామెంట్లో తెలియజేయండి. అండ్ ఇంకా తెలుసు ఒక లైక్ చేసి ఒక షేర్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసి చికెన్ మళ్ళా.